అందరికీ నమస్కారం. కర్నూలులో ఇటీవల వి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురి కావటం వల్ల పంతొమ్మిది మంది సజీవ దహనం అయిపోయారు. ఆ ప్రమాదం గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు మరువకు ముందే తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురి కావటం వల్ల పంతొమ్మిది మంది చనిపోయారు. చాలామందికి తీవ్రమైన గాయాలయ్యాయి. ఒకసారి ఈ ప్రమాదం జరిగినటువంటి తీరును కనుక గమనిస్తే ఆర్టీసీ బస్సును టిప్పర్ లారీ ఢీకొనటం వల్ల ఆ టిప్పర్లో ఉన్నటువంటి కంకరంతా ఈ బస్సులో పడడం వల్ల చాలామంది ప్యాసింజర్లు ఊపిరాడక చనిపోయారని చెప్పి అర్థమవుతుంది. ఈ ప్రమాదం ఈ స్థాయిలో జరగడానికి గల కారణం ప్రభుత్వ తప్పిదమే. ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం అని చెప్పి కొటేషన్లు రాసుకుంటాం కాదు ప్రభుత్వాలు చేయాల్సిన పని, రోడ్లు కూడా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఇప్పుడు ఈ బస్సు ప్రమాదం ఏదైతే జరిగిందో అది చెప్పుకోవటానికి ఒక హైవేగా పిలువబడుతున్న ఆ ఎక్స్టెన్షన్ పనులు చేయకపోవటం వల్ల ఈ ప్రమాదం జరిగి ఇంతమంది ప్రాణాలు కోల్పోయారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇప్పుడు కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అక్కడికి వస్తున్నటువంటి రాజకీయ నాయకుల్ని రావద్దు అని చెప్పి వాళ్ళు గొడవ చేయడం జరుగుతుంది. మనకున్నటువంటి ప్రభుత్వాలు ఉచిత బస్సు పథకం ఏ విధంగా అమలు చేయాలి అని ఆలోచిస్తాయి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లని ఏ విధంగా బాగు చేయాలని చెప్పి ఆలోచించరు. ఇటువంటి ప్రమాదాలు జరగకోకుండా రోడ్లని ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పి వాటిని త్వరితగతిన కంప్లీట్ చేయాలని చెప్పి ఆలోచించరు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా మనకు ఉచిత బస్సు పథకం అమలు చేస్తున్నారా, మనం శుభ్రంగా బస్సు ఎక్కామా తిరిగేసామా అని చెప్పి ఆలోచిస్తారు. తీరా ఇటువంటి ప్రమాదాలు ఏమన్నా జరిగినప్పుడు అప్పుడు రోడ్లు ఎక్కి గొడవ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఈ బస్సు ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఆ చుట్టుపక్కల ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయంట. కేవలం రోడ్డు ఎక్స్టెన్షన్ చేయకపోవటం వల్ల, అది నిత్యం రద్దీగా ఉండే రోడ్డు, దాన్ని ఎక్స్టెన్షన్ చేయకపోవటం వల్ల ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు భారీ ప్రమాదం జరిగిన తర్వాత ఇది బయటకు వచ్చింది. ప్రజలు కూడా బయటకు వచ్చి ఇప్పుడు గొడవ చేయడం జరుగుతుంది. ఉపయోగం ఏముంది? పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు, చాలామంది తీవ్రమైన గాయాలయ్యాయి. ఆ సంఘటన చూస్తూ ఉంటే కనుక కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. అసలు మారాల్సింది ప్రభుత్వాలు కాదు, ప్రజలు మారాలి. ప్రభుత్వం ఉచిత బస్సు పథకం అమలు చేస్తుంది అని చెప్పి ఉచిత బస్సు పథకాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు వాళ్ళు. రోడ్లు బాగోకపోయినా ఆ రోడ్లోనే ప్రయాణం చేస్తారు, బస్సు బాగోకపోయినా ఆ బస్సులోనే ప్రయాణం చేస్తారు. ఎందుకంటే మనకు ఉచితం వస్తుంది కదా అని చెప్పి ఎక్కేసి పోతారు. చివరికి ఇటువంటి ప్రమాదాలు ఏమన్నా జరిగినప్పుడు అప్పుడు రోడ్ల మీదకి ఎక్కుతారు. అసలు ఉచిత బస్సు పథకాన్ని తీయేసి ఆ పథకం ద్వారా ఖర్చు చేసే నిధులన్నీ ఈ రోడ్లు బాగు చేయడానికి, బస్సులు బాగు చేయడానికి ఉపయోగిస్తే ఇటువంటి ప్రమాదాలు జరగకోకుండా చాలామంది జీవితాలు నాశనం అయిపోకుండా ఉంటాయి. ఈ ప్రమాదంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.